దేవుని నామమునకి వందనములు. కూడి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం చిన్న వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని యొక్క ఆత్మ మన మధ్య ఉన్నది అనే చిన్న మాట గురించి మనం తెలుసుకుందాము. హగ్గాయి 2వ అధ్యాయము 5వ వచనంలో వాక్యాన్ని చదువుకుందాం. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి, నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి. ఇక్కడ ఈ వాక్యం గురించి చిన్నగా ప్రార్థన చేసుకుందాం. అందరి తలలు వంచండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మోహనతుడ, సర్వాధికారి, కృపగల దేవాదయగల రక్షక, నీ బంగారు పాదాలకు వేలాది వందనాలు. మరినైనా ఈ దినం ఆదివారం రీతిగా మేము కూడుకోవడానికి మరినైనా యేసయ్య వాక్యం బోధించేటప్పుడు మరినైనా నీ ఆత్మ నేనైనా యేసయ్య ఏ విధంగా కుమ్మరించబడుతుందో దాని గురించి తెలియపరచడానికి నన్ను నీ బిడ్డగా వాడుకోమని కోరుచున్నాం. నీ బూర వలె మరినైనా వాడబడే శక్తిని దయచేయండి. మరి వినుచున్న ప్రతి ఒక్కరినైనా యేసయ్య మరి నేను వాక్యం మరి వాక్యంలో ఉన్న మర్మాలు తెలుసుకునే విధంగా, దాని పట్ల నడుచుకునే విధంగా జ్ఞానాన్ని మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొని పొందినాము పరమ తండ్రి, ఆమేన్. మరి ఇక్కడ ఐగుప్తు దేశం నుండి మనము మరి ఇశ్రాయేల్ ప్రజలు వచ్చినప్పుడు వారికి చెప్తున్నాడు దేవుడు. దేవుడు ఏమని చెప్తాడంటే, నేను మీతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనుడి. అంటే ఐగుప్తు దేశం నుంచి వాళ్ళు వస్తున్నప్పుడు, ఇశ్రాయేలీలు వస్తున్న సమయంలో దేవుడు వాళ్ళకి నిబంధన చేశాడు. ఏమని? నేను మిమ్మల్ని జాగ్రత్తగా పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి తీసుకువెళ్తా అని చెప్పిన అని ఆయన వారితో నిబంధన చేశాడనమాట. ఏమని చేశాడు? నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి. దేవుని యొక్క ఆత్మ మరి వారి మధ్య ఉంది కనుక మీరు భయపడకుడి అని ఇశ్రాయేలు ప్రజలతో మరి యెహోవా దేవుడు చెప్తున్నాడు, మరి నిబంధన చేస్తున్నాడు. మరి ఆయన ఆత్మ ఇశ్రాయేలు ప్రజల మధ్య ఉంది కాబట్టి ఎన్నో గొప్ప కార్యాలు జరిగాయి. ఐగుప్తు దేశం నుంచి వారు వస్తున్నప్పుడు మరి వాళ్ళు మరి వారందరూ మరొక జనాంగంగా వస్తున్నప్పుడు ఎన్నో గొప్ప కార్యములు దేవుడు చూపించాడు. మరి మోషే ద్వారా మరి ఎర్ర సముద్రంని మరి రెండు పాయలుగా చేశాడు. మరి అలాగే మరి కప్పలని మరి ఇవన్నీ వచ్చినాయి కదా. మరి ఎన్నో గొప్ప కార్యాలు, 10 గొప్ప కార్యములు చేసి ఉన్నాడు కదా. మరి అన్ని గొప్ప కార్యములు చేసినా కానీ వీరు కొద్దిగా ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉన్నారంటే నమ్మలేకుండా ఉన్నారు. కాబట్టి వారితో చెప్తున్నాడు ఏమనంటే, నేను మీతో చేసిన నిబంధనను జ్ఞాపకం ఉంచుకొనుడి. ఎందుకనంటే జ్ఞాపకం ఉంచుకోండి, నేను మీతో ఏమన్నాను, నేను మీ మధ్య నా ఆత్మను మీ మధ్య ఉంచుతాను, కాబట్టి మీరు భయపడవద్దు, మీరు జడియవద్దు, మీరు మరి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ప్రవేశించడం కోసం నేను మీకు సహాయం చేస్తాను అనే విధంగా మోషే ద్వారా మరి తెలియపరుస్తున్నాడు ఇశ్రాయేలు జనాంగముకు. మరి వాళ్ళు పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి రావడం కోసం ఎన్నో 40 సంవత్సరములు మరి వాళ్ళు ప్రయాణం చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ప్రయాణం చేస్తున్నా కానీ వాళ్ళ చెప్పులు అరగలేదంట, వాళ్ళ బట్టలు మాయలేదంట. మరి పగటి వేళ మరి వాళ్ళకి మేఘస్తంభంగా, రాత్రి వేళ అగ్నిస్తంభంగా ఆయన ఆత్మ వారి మధ్య నివసించబడి ఉంది. కాబట్టే కదా వాళ్ళు ఎంతగానో జయించుకుంటూ అంత పెద్ద దేశం నుంచి జయించుకొని అంత పెద్ద జన సమూహము మరి రావడానికి ఎంతగానో దేవుడు సహాయం చేశాడు. కాబట్టి ఆయన ఆత్మ వారి మధ్య ఉంటేనే అంత అంత మంచిగా కార్యాలు జరిగినప్పుడు మరి ఆయన ఆత్మని మన మధ్యలో కూడా నివసించే విధంగా మనం చేసుకోవాలి. మరి ఆయన ఆత్మ మనతో ఉండాలంటే మనం ఏం చేయాలంటే మనము ప్రార్థనలో ఎక్కువగా నడుచుకోవాలి. మరి వాక్యం చదవడాన్ని ఎక్కువగా ధ్యానించాలి. వాక్యంలో ఉన్న మాటలను మనము ధ్యానించేవారిగా ఉండాలి. వాక్యంలో ఎలాంటి మాటలు ఉన్నాయి, ఆయన ఆత్మ మన మధ్య ఉందని మరి ఇక్కడ ఒకసారి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం చూసుకున్నట్లయితే, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని మాటలు చదువుకుందాము. ఇక్కడ ఆయన ఆత్మ ఎలా వస్తుంది అనేది. పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరి ఏమొచ్చిందంట? మరి చాలా పెద్ద గాలులతో మరి ఒక పెద్ద గాలి అయినటువంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వచ్చిందంట. అది ఆయన ఆత్మ. ఆయన ఆత్మ మరి అక్కడ ఉన్న ఇల్లంతటా నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరిని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఇక్కడ ఏమనుంది మరి? అక్కడ అంతగనము పెద్ద గాలి వంటి శబ్దం వచ్చి మరి అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి మరి ఒక్కొక్కరి మీద ఆయన ఆత్మ అనేది నిండుకుందంట. ఆత్మ నిండుకున్నందుకు ఏం జరిగింది? వాళ్ళందరూ అన్య భాషలతో మాట్లాడడానికి కల్లా మరి సహాయం వచ్చింది. అంటే ఆయన ఆత్మ మన మధ్య ఉంటే ఇలా అన్య భాషలు మాట్లాడడానికి కానీ, లేకపోతే మనకి ఏమన్నా గొప్ప కార్యములు చేయడానికి మనకు దేవుడు తోడుగా ఉంటాడు. మన దేవుడు మనకున్న ఇబ్బందులు, మరి అప్పుల బాధలే కానీ, ఇంట్లో ఇబ్బందులే కానీ, ఆర్థిక పరిస్థితే కానీ, లేకపోతే రక్షణ మార్గంలో మనం నడవలేకపోతున్నామా, తప్పుడు త్రోవలకు వెళ్తున్నామా, తప్పుడు దావలో పోతున్నామా మరి అనేది మనము గ్రహించుకుంటూ మరి ఆయన ఆత్మ మన మీదికి ఉండేలాగా మనము ప్రార్థనలో బాగా ఉండాలి. మరి మనం ప్రార్థనలో ఎప్పుడైతే ఎక్కువగా మనం ఉంటామో, ప్రార్థన చేయడంలో, వాక్యం చదవడంలో, మరి ఎక్కువగా ప్రార్థనలో ఉండాలి. వాక్యం చదువుతూ ప్రార్థనలో ఉన్నవారుగా ఉంటే ఆయన ఆత్మ మన మీదికి మరి ఈ రకంగా వస్తుంది. వచ్చి మనం కూడా ఎంతగానో మరి మంచి మంచి కార్యాలు దేవుని ద్వారా మనము పొందుకోగలుగుతాం. మరి అలాగే అపోస్తుల కార్యం లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనాన్ని కూడా చూసుకున్నట్లయితే అందులో కూడా ఆత్మ గురించి ఉంటుంది. ఏమంటే 4వ అధ్యాయము 18వ వచనంలో ప్రభు ఆత్మ నా మీద ఉన్నది. ఇక్కడ ఏమనుంది? ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలయు, గుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారికి విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఇక్కడ ప్రభు ఆత్మ వారి మీద నా మీద ఉన్నది అని చెప్తున్నాను. మరి ఇక్కడ బీదలకు సువార్త అంటే ఎందరో లేని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ సువార్త ప్రకటించడానికే కానీ, ఏ విషయంలోనైనా మనం ఒకరికి సహాయం చేసేవారిగా ఉండాలి కానీ మనం సహాయం కోరుకునే వారిగా ఉండకూడదు. అలా ఉండే రకంగా దేవుడు కూడా చెయ్యడు. ఎందుకు అనంటే మనం దేవుని మాటని నిలబెట్టుకోవాలి. మనం ప్రార్థనలు ఎక్కువగా ఉంటే మనం ఆయన ఆత్మ మన మధ్య ఉన్నప్పుడు మనం అన్నిట్లో మరి ముందుగానే తలగానే ఉంటాం కానీ తోకగా అనేది మనం ఉండము. మరి కాబట్టి ప్రతి ఒక్కరికి మనం సహాయం చేసేవారిగా, ఇచ్చేవారిగా ఉంటాం. మరి అలా ఉండడానికి మనకేం కావాలంటే ఆయన ఆత్మ మన మధ్యలో ఉండాలి. అదే అపోస్తుల కార్యంలో 16వ అధ్యాయము 25 వచనాల నుంచి 2-3 చదువుకుందాము. ఇక్కడ మనం చూసినట్లయితే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలును దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి. ఇక్కడ మరి చెరసాలలో బంధింపబడి ఉన్నారు. ఎవరు? పౌలు సీలు. మరి బంధింపబడి ఉన్నా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. ఎందుకోసం? మరి బంధన నుంచి విడుదల కావాలని. మరి వేరే మనమైతే ఎక్కడికి పోయినా ఫంక్షన్స్కి వెళ్ళామనుకోండి, ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, మనం ఆ ఫంక్షన్స్లో కలిసిపోతాం. కానీ మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రార్థనలో మనము ఉండాలి, ప్రార్థనలో ఏకమై ఉండాలి. ఫంక్షన్స్లో ఉన్నా కానీ మనం ప్రార్థన పూర్వకంగా మనము ముందుకు నడవాలి. అలాగా ఇంకా ఎక్కడికైనా మనం తెలిసిన వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినా కానీ, వేరే ఫంక్షన్స్కి లేకపోతే ఇంకేదన్నా వెళ్ళినా కానీ మనం ఎలా ఉండాలంటే ప్రార్థన పూర్వకంగా ఉండాలి. వీళ్ళు కూడా ఏం చేశారు, వాళ్ళు ఇంట్లోనే ప్రార్థన చేసుకునే వాళ్ళలాగా లేరు. వాళ్ళు ఎక్కడున్నా కానీ మరి చెరసాలలో ఉన్నారు వాళ్ళు. అంతటి చెరసాలలో ఉన్నా కానీ వాళ్ళు ఏం చేశారంట, మధ్యరాత్రి వేళ పౌలు సీలు మరి దేవుని గురించి ప్రార్థించుచు కీర్తనలు పాడుతున్నారంట. పాటలు పాడుకుంటూ మరి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, దేవా మమ్మల్ని విడిపించు అనేసి. వెంటనే భూకంపము కలిగాను, చెరసాల పునాదులు అదిరేను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనేను. మరి ఇవన్నీ దేని ద్వారా? వాళ్ళు ప్రార్థన చేయడం ద్వారా, వాళ్ళు పాటలు పాడడం ద్వారా. మరి ఇంతగానం మరి భూకంపం వచ్చే విధంగా చెరసాల పునాదులు అదిరి మరి వెంటనే తలుపులన్నీ తెరుచుకోబడి చెరసాల అందరి బంధకాలు కూడా ఊడిపోయాయంట. అందరి బంధకాలు అంటే మన లోపల ఉన్న చెడు ఉద్దేశమైన బంధకాలు. మరి కొంతమందికి బూతు మాటలు, లేకపోతే తప్పుడు మాటలు, లేకపోతే కానీ ఇంకా కొండేలు చెప్పడము, ఒకరి మీద ఒకరికి చెప్పడము, అలాంటి కొన్ని కొన్ని మనకి వీక్నెస్ పాయింట్స్ ఉంటాయి. లేకపోతే మనల్ని మనం కంట్రోల్లో పెట్టుకోలేకపోవడం, మనం ఒకటి అనుకున్నప్పుడు అది చేయాలి చేయాలని అనిపించే ఫీలింగ్స్, లేకపోతే ఇలాంటివన్నీ ఏం జరుగుతాయంటే వీటి బంధకాల నుంచి మనం ఎప్పుడు విడుదల పొందుతామంటే ప్రార్థన చేసినప్పుడు, దేవునికి పాటలు పాడినప్పుడు, మనం ఆత్మవశులుగా దేవుని యొక్క ఆత్మ మన మీదకి వస్తుంది కాబట్టి అప్పుడు ఆత్మవశులుగా ఉన్నప్పుడు మనం ఎక్కువ ప్రార్థనలో దేవునిలో ఉన్నప్పుడు మన లోపల ఇలాంటి చెడు ఉద్దేశాలు ఇవన్నిటికీ మరి విడుదల. మరి ఇక్కడ ఏం జరిగింది? బంధకాలు విడిపింపబడ్డాయి. అంటే మన లోపల ఏ బంధకాలు ఉన్నాయి? చెడు ఉద్దేశాలు, చెడు తలంపులు, లేకపోతే చెడు మాటలు, చెడు చూపులు, చెడు ద్రావాలు నడచడం, లేకపోతే వేరే వాళ్ళతో ఏమన్నా ఆశించడం, వేరే ఇంకేదన్నా చాలా ఇప్పుడు లోకంలో చాలా చెడే ఎక్కువగా ఉంది. అలాంటి చెడు ఉన్న క్రియలన్నిటికీ మనం అలాంటి బంధకాలు మనము కట్టబడి ఉన్నాం. ఆ బంధకాల నుంచి మనకి విడుదల కావాలంటే ఏం కావాలి? ఈ విధంగా పౌలు స్త్రీలు ప్రార్థించిన విధంగా మనం కూడా పాటలు పాడుతూ, ప్రార్థన చేస్తూ, వాక్యం చదువుతూ మరి ఉన్నట్లయితే, దేవునిలో ఎక్కువగా మనం నిల్చున్న వారిగా ఆయన ఆత్మవశంలో మనం ఉన్నట్లయితే ఆయన ఆత్మ మన దగ్గరకు వచ్చి మన మీదకి వచ్చి మనం లోపల ఉన్న ఇలాంటి చెడు అన్ని బంధకాలన్నిటికీ విడుదల అనేది కలుగుతుంది. కాబట్టి ఇశ్రాయేలులకి ఎంతగానో మరి దేవుడు పాలు ప్రవహించే దేశంలోనికి వెళ్ళడానికి కూడా సహాయం చేశాడు. ఈ కార్యాలన్నిటికీ కారణమేంది? మనము థీమ్ ఏంటిది? దేవుని యొక్క ఆత్మ ద్వారానే కదా ఇవన్నీ జరిగినాయి. ఆయన ఆత్మ లేనిది ఏది అనేది జరగదు. ఆయన ఆత్మ మనము పొందాలంటే మనం ప్రార్థనలో, వాక్యం చదవడంలో ఎక్కువగా ఉండాలి. ఆయన ఆత్మ ద్వారా తప్పించి దేని ద్వారా మనకి ఇలాంటి కార్యాలు అనేటివి జరగవు. ఆయన ఆత్మ మన మధ్య ఉండాలని మనం ప్రార్థన ఎక్కువగా చేసుకోవాలి. దేవా, నీ ఆత్మ నా మధ్య రాని, నీ ఆత్మ ఇక్కడ మేము ఇద్దరు ముగ్గురుగా కూడుకొని ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం, నీ ఆత్మ ఇక్కడ కుమ్మరింపబడాలి, మా లోపల ఉన్న మరి ఈ చెడు తలంపులు, చెడు ఉద్దేశాలు తొలగిపోవాలి, మరి మేము ఎక్కువగా సంతోషంగా ప్రార్థన చేసేవారిగా ఉండాలి, లేకపోతే మా కుటుంబం కట్టబడాలి, ఆర్థిక పరిస్థితి మాది నిలబడాలి అని చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటి పట్ల మనము ప్రార్థనలు ఎక్కువగా ఉండాలి. మరొక మాట మనం చూసుకుంటే, శరీరం ముందుకు నడవాలంటే ఏం కావాలి? మనిషి శరీరం ముందుకు నడవాలంటే నీరు కావాలి. బండి ముందుకు నడవాలంటే ఏం కావాలి? ఒక బైక్ ఉందనుకోండి, బైక్లో పెట్రోల్ లేనిది ముందుకు వెళ్తుందా? వెళ్ళదు కదా. పెట్రోల్ అయిపోయింది అనుకోండి, మనం పెట్రోల్ బంక్ దాకా పోవాలంటే ఏం చేస్తారు? బైక్ నెట్టుకుంటూ వెళ్తారు. అప్పుడు పెట్రోల్ వేసుకున్నాక అది మంచిగా ప్రయాణిస్తుంటుంది. అదేవిధంగా మన ఆత్మీయ జీవితం కూడా ముందుకు నడవాలంటే దేవుని యొక్క ఆత్మ మన మధ్యకి రావాలి. ఆ విధంగా మనము ప్రార్థనలో ఎక్కువగా ఉన్నట్లయితే ఆయన ఆత్మ మన ఆత్మీయ జీవితం ముందుకు నడవడానికి తోడుగా మనకి ఉంటుంది. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడ, సర్వాధికారి, కృపగల దేవ, దయగల రక్షక, నీ బంగారు పాదాలకు వేలాది వందన స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాం. మరి ఈ దినముననైనా నీ ఆత్మ గురించి మేము బోధించుకోవడానికి సహాయం దయచేసినందుకు నీకే వేలాది వందనాలనైనా. విన్న ప్రతి ఒక్కరం నైనా నీ ఆత్మలో పొందే విధంగా సహాయం దయచేయండి. మేము ప్రార్థన చేయుచుండగా నైనా యేసయ్య, మేము కోరే ప్రతి ఒక్కటి, మేము అడిగే ప్రతి ఒక్కటి నీ యొక్క ఆత్మ ద్వారా మేము నింపబడే విధంగా శక్తిని దయచేయండి. మా లోపల చెడ్డ తలంపులు, చెడు చూపులు, చెడు మార్గాలు, చెడు తలంపులు అన్నీ ఉన్న బంధకాల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం నాయన. మా యొక్క ప్రతి ఒక్క చెడు ఉద్దేశాలని, మా ప్రతి ఒక్క మరి లోపల ఉండే వేరే మనస్తత్వాన్ని తొలగించండి నాయన. బంధకాల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం. నీ ఆత్మ మా మీద కుమ్మరింపబడే విధంగా, నీ అభిషేకం మా మీద వచ్చే విధంగా మా అందరికీ సహాయం దయచేయమని కోరుచున్నాం. మరినైనా విన్న ప్రతి ఒక్కరు వ్యర్థంగా వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి ఒక్కరి హృదయాల్లో విత్తబడే విధంగా, వాటి పట్ల నడుచుకునే విధంగా నాకు, మాకు, మా అందరికీ సహాయం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి అర్పించి వేడుకొని పొందినాము. పరమ.